और एक ही है, ठीक है।
एक ही होता है मल्ली मल्ली।
ఇప్పుడైతే మొత్తం पहले था फिर डालना।
ये फिर से डालना, एक पत्थर कम से कम 30-40 बार साउंड देता है।
ओके।
फिर से पानी डालना, बंद करना,
ओके।
थोड़ा शेक करना उसको,
ठीक है।
लाइटर प्रेस करना।
हाँ।
Rainbow7 వీక్షకులకు నమస్కారం. మా ఛానల్ ఆదరిస్తున్న మీకు కృతజ్ఞతలు. సాధారణంగా పంట పొలాల్లో కోతుల పక్షుల బెడద ఎక్కువగా ఉంటుంది. అలాంటి వాటిని ప్రాణాదోడటానికి ఇక్కడ సౌండ్ గన్లు వాడతారు. అంటే ఒక శబ్దం చేయటం ద్వారా పక్షులు కానీ కోతులు కానీ దూరంగా వెళ్ళిపోతాయి అన్నమాట, శబ్ద తాకిడి తట్టుకోలేక. ఇవి ఇక్కడ చూపిస్తున్నట్టుగా పీవీసీ పైపులు 2-3 రకాలు తెచ్చుకొని వాటిని ఒక సైజు ప్రకారం కోస్తుంటారు. అలాగే దీన్ని ఎలా తయారు చేయాలో ఇప్పుడు
लाइटर रहता है,
हाँ।
చెప్తున్నారో చూద్దాం.
गम लगाने का, गम लगा के क्लोज करने का।
ओके।
रेड्यूसर गम लगाने का दोनों तरफ से।
ओके।
एक पाइप इधर से लगाने का रेड्यूसर, एक छोटा पाइप रहता है वाला, पाइप इधर लगा।
ओके। उनको गम डालना, उनको गम डालना।
हाँ, गम डाला इधर, गम डाला, ये ओके होगा।
हाँ।
इधर होल डाल के, होल रहता है इधर, छेद कर, हाँ छेद करके लाइटर डालते इसमें, लाइटर है।
लाइटर है वो। ओके, कैप बना के लाइटर में डालता है।
हाँ,
ओके।
लाइटर डाल के इधर गम डाल के ये लगाने का पाइप कटिंग करके
हाँ।
गम डाला, ये लगा दिया इधर।
ओके।
ऐसा रेड्यूसर गिड्यूसर सब लगाने का, सब लगाने का पाइप
ओके।
Ready.
Carpet.
అలా తయారు చేసుకున్న పైప్కి ఒక రంధ్రం పెడతారు. ఆ రంధ్రానికి చిన్న కింద ఒక కప్లింగ్ వస్తుంది. ఇది మనం చూస్తున్నాము. ఆ పెద్ద పైప్కి రంధ్రం వేశారు, కింద లైటర్ ఉంది. ఇక్కడ మనం మూసిన ఉన్న భాగాన్ని కింద కప్లింగ్ మీద ఏలు పెట్టామన్నమాట. ఇక్కడ పక్క కనిపిస్తున్న హోల్లో కార్పెట్ వేస్తారు. అలాగే కార్పెట్ వేసిన తర్వాత కొంచెం వాటర్ పోసిన తర్వాత కింద ఉన్న కప్లింగ్ని మూసివేసేయాలి. మూసివేసిన తర్వాత ఇక్కడ కింద చివరిలో ఉన్న స్టార్టర్ బటన్ని ప్రెస్ చేసి, అంటే ఆకాశం వైపు ఉంచి ప్రెస్ చేస్తే ఆ కార్పెటర్ వాటర్ ఉన్న హీట్కి ఆ లైటర్ బర్న్ అయిపోయి ఒక శబ్దం వస్తుందన్నమాట.
ఇలా వందల కొద్దీ తయారు చేసిన తర్వాత దగ్గరలోని గ్రామీణ ప్రాంతాలకు వెళ్ళి అక్కడ రైతులకు ఈ సౌండ్ గన్స్ అమ్ముతారనమాట. ఈ గన్ను ఎలా పేలుస్తారో ఇప్పుడు చూద్దాం.
चलना, ऐसा सेंटर डालना
ओके।
और जरा नील बॉल डालना, वाटर।
वाटर।
हाँ, पत्थर कारपेट के ऊपर डालना, फॉग होता है तो क्लोज करना थोड़ा,
ओके।
लाइटर प्रेस करना।
एक मिनट, एक मिनट, और एक ही है, ठीक है।
नहीं, एक ही होता है, मल्ली मल्ली
ఇప్పుడు అయితే तुम पहले था फिर डालना।
ये फिर से डालना, एक पत्थर कम से कम 30-40 बार साउंड देता है।
ओके।
फिर से पानी डालना, ये बंद करना,
ओके।
थोड़ा शेक करना उसको,
ठीक है।
फिर लाइटर प्रेस करना।
हाँ।
వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching Rainbow7 channel team తరఫున.